గంభీరావుపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఎండి హమీద్ ఆధ్వర్యంలో ముచ్చర్ల వీరాలాల్ తండాలో టెంకాయ కొట్టి మంచినీరు బోరు వేయడం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా ఉపాధ్యక్షులు కోర్మిశెట్టి తిరుపతి, ముచ్చర్ల గ్రామ శాఖ అధ్యక్షులు మరియు మాజీ సర్పంచ్ రాఘవేంద్ర రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఈరోజు మన ముచ్చాల తండా గ్రామానికి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్డిఎఫ్ నిధుల కింద బోరు మోటార్ మంజూరు చేయడం జరిగింది. మన ప్రియతమ నాయకుడు కేకే మహేందర్ రెడ్డి గారు అప్పుడు ఎలక్షన్ ముందు ఇచ్చిన మాటకు కట్టుబడి ఈరోజు బోరు వేయడం జరుగుతున్నది. కేకే మహేందర్ అన్న చెప్పిన మాట మీదకి వెళ్ళి ఈ నీళ్ళు పడ్డ వెంటనే మోటార్ కూడా బిగించడం జరుగుతుంది. దీనికి ముఖ్యంగా మన మండల అధ్యక్షుడు అహ్మద్ గారు మన మండలంలో ఎక్కడ సమస్యలు ఉన్నా ఏమున్నా ముందస్తు ఆలోచించుకొని దగ్గరుండి ఈ పని చేయించడం జరుగుతుంది. ఏ సమస్యలు ఉన్నా ఇప్పుడే చెప్పిన తమ్ముడు, ఏదన్నా సమస్యలు ఉన్నతో రైతులకు కానీ మన ప్రజలకు ఎవరికి ఏమైనా సమస్యలు ఉన్నా అహ్మద్ గారి దృష్టికి తీసుకెళ్తే తక్షణమే దాన్ని సాల్వ్ చేస్తాడు. ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో బిల్స్ కానీ, మన సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, మన ఏంది ఎన్ఓసి కానీ ఏమైనా అవసరం ఉండొచ్చు, అహ్మద్ గారి దృష్టికి తీసుకెళ్తే మంజూరు చేయించుకుంటాడు. దీనికి ముఖ్య అతిథిగా వచ్చిన అహ్మద్ గారికి మరియు మన ముచ్చార ఉప సర్పంచ్ రాఘవేంద్ర రెడ్డి గారికి, మన గ్రామ శాఖ అధ్యక్షుడు ఆంజనేయులు గారికి మరియు మన గ్రామ రైతులందరికీ నేను నమస్కారం తెలియజేస్తూ ఈ మంచి అవకాశాన్ని వినియోగించుకోవాలి. మన కేకే మహేందర్ రెడ్డి ఉన్న ఏ విషయం ఉన్నా ముందు స్పందిస్తాడు. దానికి మన అన్న దృష్టికి తీసుకెళ్ళాలి. ఏదో వేరే పార్టీ వాళ్ళు ఏ మాటలు చెప్పినా నమ్మకండి. వాళ్ళు కావాలని ఈర్ష్యల కొద్ది పనిచేస్తున్నారు. మనం నిన్నగాక మొన్ననే మన రైతులు కూడా వడ్లు కానీ మన ఎక్కడ కటింగ్ లేకుండా పోయినాయి. వాస్తవా కదా? ఇక్కడ కిలో కట్ అయినాయా? అంతకుముందు 44 కేజీలు పెట్టినారు. ఇప్పుడు ఎంత పెట్టినాం? ఎగవేయకుండా 42 పెట్టినాం, అంతేగాని మొలకొచ్చినాయి కానీ ఇవి వచ్చినాయి కానీ ఎటువంటి రైస్ మిల్లర్తో కుమ్మకు కాకుండా మీకు ఎంత జోక్తో అంత వడ్లు కటింగ్ లేకుండా ఇవ్వడం జరిగింది. అంతకుముందు ప్రభుత్వం 10 ఏళ్ళల్లో మొత్తం కుమ్మక్కై కొన్ని క్వింటల కమన్న లారీ పోతే ప్రతి లారీకి 5 క్వింటలు 4 క్వింటలు కట్ చేసుకుంటే కూడా వాళ్ళ కమిషన్ లాగిన నాయకులు ఆ విషయం మీకు తెలిసే ఉంటుంది. మన ప్రభుత్వం వచ్చినాక రైతులకు మాత్రం మేలు జరుగుతుంది. ముందుగా అసలు ఎస్సీ ఎస్టీ అంటే కాంగ్రెస్ ప్రభుత్వంకు బాగా అభిమానం, మీకు కూడా అభిమానం ఉంటుంది. మన రాబోయే ఎలక్షన్లో కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఆదరించాలి, దానికి మనం సపోర్ట్ చేయాలని తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై కాంగ్రెస్.
ఈరోజు గంభీరావుపేట మండలం ముచ్చర్ల తాండా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నూతనంగా ఏర్పాటు చేసినటువంటి గ్రామ పంచాయతీ ముచ్చర్ల తాండాలో ఈరోజు గౌరవ సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారి కృషితోటి వారు ఇక్కడి ప్రజలు దాహార్తిని తీర్చడానికి మాకు బోరు వేయించాలనే విజ్ఞప్తిని వారు పూరిస్తూ ఈరోజు ముచ్చర్ల తాండాలో బోరు మరియు మోటార్లు బోరు వేయించడం జరుగుతుంది. తదనంతరం మోటార్ కూడా ఫిట్ చేయడం జరుగుతుంది. మరి ఇంత చక్కటి అవకాశాన్ని కల్పించి ప్రజల యొక్క సమస్యలు తీర్చడంలో ముందుంటున్నటువంటి మా నాయకులు పెద్దలు కేకే మహేందర్ రెడ్డి గారికి ముచ్చర్ల తాండా గ్రామ ప్రజల పక్షాన, అదేవిధంగా మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ సిరిసిల్ల నియోజకవర్గంలో 20 సంవత్సరాల నుంచి ఓటమిలను జీర్ణించుకొని ఏదేమైనా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సమస్యలపైన పోరాటం చేయడం, తదనంతరం ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు అందుబాటులో ఉంటూ అనేకమైన సమస్యలు తీరుస్తూ వీళ్ళ ప్రజలే పరమావధిగా భావిస్తూ ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు రేవంత్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులుగా ఉంటూ ఈ సిరిసిల్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి వెనుకబాటుని ప్రాలదోడడానికి ఏ విధమైనటువంటి మా ప్రియతమ నాయకులు కేకే మహేందర్ రెడ్డి గారు కృషి చేస్తున్నారో వారి కృషికి ఈరోజు మేము అందరం కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దాదాపు ఇది స్పెషల్ డెవలప్ ఫండ్ నుంచి ఇప్పుడు గంభీరావుపేట మండలంలో దాదాపు 7 బోర్లు వేయించడం జరిగింది. దాంతోపాటు మోటార్ కూడా ఫిట్ చేయించడానికి అనివార్య కారణాలను ఇక్కడ తాండాలో కొంత ఆలస్యమైనందుకు మేము కొంచెం క్షమించాలని తెలియజేసుకుంటూ, మరి రానున్నటి రోజుల్లోపట ప్రజలు ఎటువంటి అవసరాలున్నా మా స్థానిక నాయకుల దృష్టికి తీసుకొస్తే ఖచ్చితంగా వాళ్ళ సమస్యలు తీర్చడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకులు కృతనిశ్చయంతో ఉన్నారు. ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత బడుగు బలహీన వర్గాల కోసం మరీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలు కాంగ్రెస్ పార్టీ వైపు ఎప్పుడు ఉంటారు, వారి ఆశీస్సులు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ వైపు ఉండాలని, మరి అదేవిధంగా ఈ చక్కటి బోర్లు వేసుకుంటూ ప్రజలకు చేరువవుతున్నటువంటి మా జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు, అదేవిధంగా వ్యవసాయ కమిటీ చైర్మన్ భర్త అయినటువంటి మా తిరుపతి అన్న గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి వాస్తవానికి ఆ బోర్లు వేస్తున్నప్పటికీ కూడా బిల్లులు ఆలస్యమైనప్పటికీ కూడా ప్రజల అవసరాలు ముఖ్యం కాబట్టి బిల్లులు తర్వాత వచ్చినా పర్వాలేదు, కానీ ఖచ్చితంగా ప్రజల అవసరాలు తీర్చాలనే కృతనిశ్చయంతో పనిచేసినటువంటి వారికి కూడా ఆ భగవంతుడు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వారు కుటుంబం బాగుండాలని, అదేవిధంగా వారు వ్యాపార పరంగా కూడా ఉన్నత శిఖరాలకు పోవాలని, రాజకీయంగా కూడా మరిన్ని పదవులతోటి అలంకరింపబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి అన్ని తానే నిర్వహించినటువంటి గ్రామ శాఖ అధ్యక్షులు అంజన గారు, అదేవిధంగా సీనియర్ కాంగ్రెస్ నాయకులు ముచ్చర్ల ఉప సర్పంచ్ రఘువేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి జిల్లా మైనార్టీ సెల్ కార్యదర్శి తాజుద్దీన్ గారికి, అదేవిధంగా తాండా గ్రామ పెద్దలందరికీ కూడా నా తరఫు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుని, మరి రానున్నటి రోజుల్లో కూడా అందరూ కూడా ఏకమై మన స్థానిక ఎన్నికల్లో కూడా ఇటువంటి చక్కటి కార్యక్రమాలు దాదాపు నాకు తెలుసు ముచ్చర్ల తాండా నుంచి కానీ ముచ్చర్ల గ్రామం నుంచి ఎన్నో సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇవ్వడం జరిగింది. నాకు తెలిసి ఇంకా 2 కూడా వచ్చినట్టున్నాయి. ఖచ్చితంగా మా కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతి గడపకు వెళ్తూ సంక్షేమ పథకాలను ఇస్తూ ఈరోజు దేశంలో ఎక్కడ లేని విధంగా ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలు ఏ విధంగానైతే అగ్రవర్ణాలు తింటున్నట్టు సన్న బియ్యం ఇవ్వాలని వచ్చిన కొద్ది సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. రైతు మన ఆడపడుచులకు ప్రయాణం ఉచితంగా కల్పించడం జరిగింది. అదేవిధంగా దేశ చరిత్రలో ఎక్కడ లేని విధంగా 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా కడుపులో పెట్టుకొని చూసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ప్రతి గృహానికి 200 యూనిట్ల వరకు ఉచితంగా ఇచ్చినటువంటి ఘన చరిత్ర. అదేవిధంగా గత 10 ఏళ్ల నుంచి మధ్యతరగతి కుటుంబాలు, పేద కుటుంబాలు వేచి చూసినటువంటి రేషన్ కార్డులను ఈరోజు దేశంలో ఎక్కడ లేని విధంగా దాదాపు 15 లక్షల రేషన్ కార్డులను, కొత్త రేషన్ కార్డులను మంజూరు చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకి ఉంది. అదేవిధంగా మన ఇందిరమ్మ ఇల్లులు కూడా మంజూరు చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకి ఉంది. అదేవిధంగా మరి యువకులు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అత్యధికంగా ఉన్నటువంటి జనాభా యువకులను కూడా వాళ్ళు వ్యాపార పరంగా ఖచ్చితంగా స్థిరపడాలనే ఆలోచన కొద్దీ రాజీవ్ యువశక్తి ద్వారా కూడా వాళ్ళందరూ కూడా దాదాపు ఎస్టీలో ఉన్నటువంటి ఎంతమంది అప్లికేషన్ చేసుకున్నారో దాదాపు 90% మందికి కూడా ఆ రాజీవ్ వికాస్ ద్వారా వాళ్ళని తోడు కల్పించడానికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పూనుకున్నారు. కాబట్టి రానున్న రోజుల్లో పట మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరినీ కూడా మీరందరూ కూడా ఆశీర్వదించాలి, ఆదరించాలి, మీరందరూ కూడా గౌరవించాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముచ్చర్ల గ్రామానికి సంబంధించిన కొత్తగా అయినటువంటి హీరాలాల్ తండాకు బోరు శాంక్షన్ చేయడం జరిగింది. హమీద్ గారికి ముందస్తుగా చెప్పడం జరిగింది. హమీద్ గారు కేకే మహేందర్ అన్నకు చెప్పి బోరు శాంక్షన్ చేపించడం జరిగింది. దీనికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను హమీద్ గారికి మరియు కేకే మహేందర్ రెడ్డి గారికి, మరి ఇక్కడికి వచ్చినటువంటి తిరుపతన్న గారికి, మీద కార్యకర్తలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు మా గ్రామస్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై కాంగ్రెస్. తండాలో బోర్ లేనప్పుడు కేకే మహేంద్ర సార్ దగ్గర వెళ్ళినప్పుడు ఎలక్షన్ ముందు అడిగినాము, బోరు మంజూరు చేసిండు. అది ఇప్పుడు వేయించుతున్నాము. జై, ధన్యవాదాలు.